పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 15వ వచనంలో చిన్న భాగాన్ని చదువుకుందాం. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామములో స్తోత్రాలు, వందనాలు. ప్రార్థన అనుభవాన్ని మాకు తెలియచేయ నిమిత్తమై మీ వైపు చూస్తూ యేసు ప్రభు వారి నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును. పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థించే అనుభవం అనేది రెండు విధాలుగా ఉండటానికి అవకాశం ఉంది. ఒకటి మనస్సుతో, రెండు ఆత్మతో. మొదటిదిగా ప్రార్థన అంటే దేవునితో సంభాషించుట, మాట్లాడుట, వేడుకొనుట. వివిధ రకాలుగా చెప్పవచ్చు, కానీ అయితే సంభాషించుట అనే అనుభవంలో ముందుకు వెళదాం. యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభువును ప్రార్థించుట నేర్పమని అడిగినప్పుడు లూకా సువార్త 11వ అధ్యాయము మొదటి 13 వచనాలలో మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు నేర్పిన ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన, అంటే ఇతరుల కొరకు ప్రార్థించటం గురించి, అదే సమయంలో ప్రార్థనను గురించి ప్రభువారు చెప్పిన ఉదాహరణను మనం గమనించినట్లయితే 11వ అధ్యాయం 13వ వచనం, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. అంటే ప్రార్థనలో పరిశుద్ధాత్మను అడిగినట్లయితే దేవుడు నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మే క్రైస్తవులకు ప్రాముఖ్యమైంది. ఆ పరిశుద్ధాత్మ ఉంటేనే క్రైస్తవుడు, పరిశుద్ధాత్మ ఉంటేనే దైవికమైన అనుభవంలో మనకు ముందుకు వెళ్ళగలము. పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉంటేనే యేసుక్రీస్తు ప్రభువును అనేకులకు చూయించగలము, యేసుక్రీస్తు ప్రభు యొక్క కార్యాలను చేయగలము. అందుకోసమే పరిశుద్ధాత్మను గురించి జ్ఞాపకం చేయటం జరిగింది. పౌలు భక్తుడు కూడా అంటూ ఉన్నాడు, ఏమని అంటూ ఉన్నాడంటే, నేను ఆత్మతో ప్రార్థన చేయగలను, అట్లాగే మనస్సుతో కూడా ప్రార్థన చేయగలను అని అంటూ ఉన్నాడు.
చూడండి, ఈ సమయంలో ఆత్మతో ప్రార్థన చేసే అనుభవాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఎప్పుడైతే మనము రక్షణ అనుభవంలోనికి వచ్చామో అప్పుడు మనము పరిశుద్ధాత్మను వరముగా పొందుకున్నాము. క్రైస్తవులం అంటే ఆత్మను కలిగి ఉన్న వాళ్ళము. మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనంలో చూస్తాం. మనము ఆత్మను కలిగి ఉన్న వాళ్ళము. అయితే ఆత్మతో నింపబడుట ప్రాముఖ్యం. అప్పుడే ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళగలం. చూడండి, ఈ సమయంలో పౌలు భక్తుడే వ్రాస్తూ ఉన్న మాటలను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. ప్రార్థించుట అనేది మనకు తెలియదు. యుక్తముగా ప్రార్థించుట ఎట్లో మనకు తెలియాలి అన్నట్లయితే ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళాలి అని చెప్పడం జరుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. కాబట్టి ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళి ప్రార్థన చేయటం అనేది ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం. అంటే ఆత్మ నడిపింపులో, ఆత్మ యొక్క డైరెక్షన్లో, అంటే ఆత్మ ఆధీనంలో మనము ప్రార్థించటం అనేది అవసరం. ఎందుకంటే యుక్తముగా ప్రార్థించటం మనకు తెలియదు కాబట్టి. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాము, 6వ అధ్యాయము 18వ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. కాబట్టి ఆత్మ వలన ప్రతి సమయంలో ప్రార్థన చేసే వాళ్ళంగా ఉండాలి. ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయము, ఆత్మ వలన లేదా ఆత్మతో ప్రార్థన చేయటము అంటే భాషలతో మాట్లాడుతూ ప్రార్థన చేయటం అని కాదు అనే విషయాన్ని మాత్రం గమనించాలి. పరిశుద్ధాత్మకు ఈ రెండు సంబంధం కలిగి ఉన్న ఆత్మతో ప్రార్థన చేయుట అంటే ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళి ప్రార్థన చేయుట. మన భాషలో ప్రార్థన చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో భాష లేదా మనము మాట్లాడకుండా కూడా సైలెంట్గా నిశ్శబ్దంగా దేవుని సన్నిధిలో ఉండి మనము మన మనసుతో ముందుకు వెళ్ళే ప్రార్థన కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రార్థన అంటే మాట్లాడాల్సిన అవసరం లేదు, మౌనముగా ఉండి కూడా ప్రార్థన చేయగలం. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేయుట అంటే భాషలతో మాట్లాడే ప్రార్థనని కాదు.
ఆత్మ అనేది భాషలతో మాట్లాడేదానికన్నా విస్తృతమైన అర్థము ఉన్నది. ఆత్మ అనేది ఆత్మ ద్వారా వచ్చు వరములో ఒక వరము ఈ భాషలు. కాబట్టి భాషలతో కూడా ప్రార్థన చేయవచ్చు, కానీ ఆత్మతో ప్రార్థన చేయటం అంటే ఈ రెండు ఒకటి కాదు అని గమనించాలి. అంటే ఒకటి కావచ్చు కొన్ని సందర్భాలలో, అంతే తప్ప ఆత్మతో ప్రార్థన చేయుట అనేది ప్రత్యేకమైన అనుభవంగా మనము గుర్తించాలి. ఆత్మ ఆధీనంలో ఉండి ప్రార్థన చేయాలి, ఆత్మ నడిపింపులో ఉండి ప్రార్థన చేయాలి. అదేవిధంగా ఆత్మ ఆధీనంలో ఉన్నట్లయితే దేవుని చిత్త ప్రకారం ప్రార్థన చేసే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ అనుభవంలో ప్రార్థన చేయటం అనేది ప్రాముఖ్యమైన విషయం. ఈ సమయంలో ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళి ప్రార్థన చేసే అనుభవంలోనికి కొన్ని మన అనుభవాలను, కొన్ని అనుభవాలను జ్ఞాపకం చేసుకుపోతా ఉన్నాం. చూడండి, మనము ప్రార్థనలో కొన్ని అంశాలను కలిగి ఉంటాం. అందులో ప్రాముఖ్యంగా ఏంటంటే మొదటిది క్షమాపణ, రెండవది దేవునిని స్తుతించుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ఆరాధించుట. ఆ తర్వాత మూడవదిగా విజ్ఞాపన, నాలుగవదిగా విన్నపాలు, 5 ప్రత్యేక అంశాలు, చివరిగా యేసు ప్రభువు వారి నామంలో దేవునికి అప్పగించటం. ఈ సమయంలో ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళాలి అన్నట్లయితే మొదటిదిగా ఆత్మ నింపుదల ఉండాలి. రెండవదిగా మనము చేసే ప్రార్థనలో ప్రాముఖ్యంగా ఆత్మ ఆధీనంలో ఉండటానికి అవసరమైనది పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండాలి, దైవికమైన అనుభవంలో ఉండాలి. ఆ తరువాత మనము ప్రార్థించటానికి మోకరించినప్పుడు మొదట మనము మన యొక్క క్షమాపణలు, దేవునికి అడ్డుగా ఉన్న మనలో ఉన్న లోపాలన్నింటినీ కూడా మొదటిగా సరిదిద్దుకుంటే కానీ మనకు అడ్డుగా ఉన్న పాపాలు తొలగిపోవు. అప్పుడు దేవుడు వినటం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత ఆయనను స్తుతించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆరాధించాలి. ఈ ఆరాధన సమయము గమనించండి, కనీసము 20 నిమిషాలు అరగంట ఆరాధించగలిగినట్లయితే మనము చేస్తూ ఉన్న ప్రార్థన మనస్సు నుండి ప్రక్కకు వెళ్ళి ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళి, అంటే మనస్సు కూడా ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళి ప్రార్థన ఆత్మ అనుభవంలో వెళ్ళటం జరుగుతుంది. ఈ అనుభవం అంటే కనీసము అరగంట అయినా సరే ముందుగా దేవుని సన్నిధిలో క్షమాపణ లేదా పాప ఒప్పుకోలు అయిన తర్వాత ఆ దేవునిని స్తుతించే అనుభవము దాదాపుగా అరగంట సమయాన్ని మనం తీసుకోగలిగితే మనకు తెలియకోకుండా, మన ఆధీనంలో లేకుండా ఆత్మ మనలను నడిపిస్తూ ప్రార్థనలోనికి తీసుకుని వెళ్తుంది. ఆ ఆత్మ ఆధీనంలోనికి మనం వెళ్ళిన తర్వాత మనము చేసే ప్రార్థన మన మనసుకు సంబంధించి, మన ఆలోచనలకు సంబంధించి, మన ఉద్దేశాలకు సంబంధించి ఉండదు. ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళి ఆత్మ ప్రార్థనను నడిపిస్తుంది. ఆ అనుభవంలోనికి వెళ్ళుట అత్యంత ప్రాముఖ్యము. ఆ అనుభవంలోనికి మనం వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఎంత సమయం చేస్తామో మనకు తెలియదు, ఏ విషయాల మీద చేస్తామో తెలియదు. ఆ లోతైన అనుభవంలోనికి వెళతాము, మన ఆధీనంలో లేకుండా వెళతాము. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ విధమైన ప్రార్థన అనుభవంలోనికి మనం వెళ్ళినట్లయితే ఆ ప్రార్థన ముగింపులోపే మనము చేసే ప్రార్థన అంశాలలో అనేక అంశాలకు జవాబును కూడా పొందగలం. దేవుడు జవాబు కూడా ఇస్తాడు. అంతకు మించి దేవునికి ఇష్టమైనవే అడుగుతాం కాబట్టి నిశ్చయంగా మనం అడిగేవి మనం పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఆత్మ ఆధీనంలోనికి వెళితే మనము అదృశ్యమైనవి కూడా చూచే అనుభవంలోనే ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రార్థిస్తూ ఉన్నట్లయితే దేవుడు మనతో ఉంటాడు. కాబట్టి దేవుని దూతలు, అదేవిధంగా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రకాశము, దేవుని యొక్క వెలుగును ఆ ప్రార్థనా సమయంలో చూస్తాము. ఒకవేళ ప్రభు చిత్తమైతే మనము చేస్తూ ఉన్న ప్రార్థన ముగింపులో మనతో ఉన్న ఆ దూతల సమూహమంతా కూడా ఆమెన్ అని గంభీరంగా అనే అనుభవాన్ని కూడా మనం చూడగలము. ఇంత అద్భుతమైన అనుభవంలోనికి మనము ఆత్మతో నింపబడి ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళి ఆత్మ ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకుని ప్రార్థించే అనుభవము క్రైస్తవులమైన మనందరికీ అవసరము. ఆ విధమైన అనుభవాన్ని మనందరికీ దేవుడు దయచేయునుగాక. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. Praise the Lord. God bless you.